ఎవరు చెప్పారు నేను భయపడినని? నాకు చాలా భయం, భయపడుతూనే ఉంటాను, ప్రతిదీ భయమే. అయ్యో నన్ను వదిలేయండి. భయం లేదని చెప్పారు, పిలిపించుకున్నట్టుంది. ఈ ఊరంతా దెయ్యాల నివాసంలాగా కనిపిస్తుంది, ఎటు చూసినా పోతాలే. అయ్యో ప్లీజ్ ఆగండి, ఆగండి ఇంకా, ఆగండి ఇంకా. రెండు రోజుల నుంచి భయపడి నిద్ర కూడా పోలేదు. ఆఖరికి ఎప్పుడు తిన్నానో కూడా గుర్తులేదు.
ఎందుకు పోపట్ అంకుల్, ప్రపంచం కదిలిందా ఏంటి?
అంటే మీకు కూడా కాస్త భయం ఉందన్నమాట.
కొంచెమా? చాలా. నేను ఇప్పుడు అన్నిటికీ భయపడి చేస్తున్నాను.